దేవా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా బాధపడుతూ ఉంటుందన్నమాట. దేవా ఎందుకు ఈ పని చేశాడు అని చెప్పేసి బాధపడుతూ ఉంటే మిథున మటుకు దేవా ఈ తప్పు ఎప్పటికీ చేయడు అత్తయ్య, దేవా మీద నాకు ఆ నమ్మకం అయితే ఉంది, దేవా అలాంటి పని చేసేవాడు కానే కాదు, అదే కొంచెం కంత్రి దానిలాగా ఉంది, ఏదో ఇంట్లో పని అవసరంగా ఉండి పిలిచుంటుంది, ఆ సమయంలో దేవాని ఈ విధంగా చేసుంటుందే కానీ ఏదో ప్లాన్తోనే ఇదంతా జరుగుతుంది, దేవాని ఎలా బయటికి తీసుకురావాలో నాకు తెలుసు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య మామయ్యకు ధైర్యం అయితే చెప్తుందన్నమాట మిథున. దేవా ఎందుకు ఇలా చేశాడు, అసలు దాన్ని ఎవరు పంపించారు అనే కోణంలో మిథున అయితే ఆలోచిస్తుంది. మిథునాకు మటుకు దేవా మీద చాలా అంటే చాలా నమ్మకం అన్నమాట. దేవా ఈ తప్పు చేసి ఉండడు, దేవాకి నేను తప్ప ఇంకొక అమ్మాయిని కలలో కూడా భార్యగా ఊహించుకోడు, అది నాకు ఆయన కళ్ళల్లో తెలుస్తుంది, ఏ తప్పు చేయలేదు అని అనేసి మిథున అయితే నమ్ముతుంది.